ఆ.
దాసల్ల వెళ్తున్నది.
హాయ్ రామ.
అమ్మా దాసి,
ఓ ఓ ఓ అంటారనవ్వా.
ఏం చేస్తాను బిడ్డ?
నేనేం చేసి పాడైతున్నా దొరసాని, పొయ్యిలో ఉడుకుడుకు బూడి తీసి మంది కొంపల మీద వార వస్తాను.
ఆ. ఆ. అల్ల ముఖం దాన సారి
బొచ్చబోయో
అవునే, పోతే నీ కొంప మీద పోసుకోవాలి కానీ మంది కొంపల మీద పోస్తే వాళ్ళ కొంపలు కాలిపోవా?
మంది కొంపలు కాలన్నానే పోయేవాడికి నా కొంప మీద పోసుకున్నావు అనుకున్నా దొరసాని.
ఎందుకే?
ఆ.
ఈ వరకు ఎవని మొదలారం ఏమంతాడో ఏం తిరు కాదు.
ఆ, ఏమైంది?
నాది ఏడు కమ్మల గుడిసె, గుడిసె మీద దెబ్బెత్తే పొడిసే, ఎండకు గలగల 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 ఉల్లారింద్ర నా తాటి కమ్మల గుడిసె.
ఆ. ఆ. ఆ.
ఎవరో బాగా అయినట్టున్నారా.
ఆ.
ఇక బీడంటూ పెట్టుకున్నాడో సుట్ట అంటూ పెట్టుకున్నాడో అగ్గిపుల్ల గీకిందా అటు వారేసినట్టు అది పాడుగా రావులుకుంటా రావులుకుంటా వచ్చి నా ఉన్న గుడిసె కాగితానికి బర్ర
ఆ. ఆ.
జై
అన్నది, బుర్ర అన్నది.
ఆ, కాలింది కూలింది.
ఇక తాటికమ్మల గుడిసెని ఇక ఆగుతుందా?
ఆగది.
ఇక కాలింది కూలింది.
ఆ.
ఇక అట్టుకుంటే ఏమొస్తా అని ఇంత తటగడ్డ పార పట్టుకొని కర్రు పని ముసలి బాచి కట్టిందవ్వా.
ఆ.
బిడ్డ, నువ్వు ఇప్పటికే వయసు దగ్గర పడ్డావు.
ఆ. ఆ.
అయినా ముసలోళ్ళు పడసోళ్ళ బ్యాచ్ కట్టాలి.
ఆ.
ఎందుకంటే పడసోళ్ళు పని చేస్తే ముసలోళ్ళు ఏ మూల కూర్చున్నా నడుస్తుంది.
ఆ.
కానీ నువ్వే ముసలిదానివి, ఇంకా ముసళ్ళ బ్యాచ్ కడితే నువ్వేం పని చేస్తారే?
ఆ.
అవో పర్సు బచ్చి కట్టనంటే సాతగా వద్దా?
ఆహా, వాళ్ళు ఎక్కువ పని చేస్తారు, తక్కువ పని చేస్తారు.
ఇక ముసలి బచ్చి కట్టిందవ్వా.
ఆ ఎవరెవరు?
ఇక అద్దాల్లో ఉన్నది కానీ ఇక అటువంటి ముసలి బచ్చి కట్టుకొని వెనకట డబ్బా ఫోన్ ఉండేనవ్వా,
ఆ. ఆ. ఆ.
కైన్ బాక్స్.
కాయిన్ బాక్సు ముడ్డి కట్టుకొని కర్రు పని చేస్తాను బిడ్డ నీ గుడిసె.
అయితే ఎవరు అక్కడికి వచ్చిన వాళ్ళు బాధపడడం అవసరం లేదు.
ఆ.
ఎవరు ఆ రూపాయి కైన్ వేసుకొని మాట్లాడుకున్నాడు.
మా ముదిరాజులు ముడికి బుట్టి బుట్టి కట్టుకున్నట్టు.
ఆహా, గట్లనా? ఆ.
ఇక అట్లా ముడ్డి కట్టుకొని కర్ర పని చేస్తానవ్వా.
ఆ.
ఇక నీ గుడిసె కాలిపోయింది బిడ్డ నాకు మిస్కాలు కొట్టి
ఆ.
ఆ కైన్ బాక్స్ ఎవరైనా మిస్ కాల్ కొడితే నీకేం తెలుస్తుంది?
అక్కడికి మిస్కాలు కొట్టిర్రు.
ఫోన్ చేసిర్రు.
ఆ ఫోన్ చేసి అంటే వైఫై కనెక్షన్ పెట్టుకున్నా, నీకన్నా అవసరమా?
ఆ. అబ్బా, వైఫై.
వైఫై వైఫై కనెక్షన్ పెట్టుకున్నా బిడ్డ నీ గుడిసె కాలిపోయింది నాకు అక్కడ మిస్కాలు కొట్టిర్రు.
ఆ. ఆ.
ఒక్కడ కాలు లేదురా.
ఆ.
అచ్చి నా గుడిసో నా తడుకో నా గుడిసో నా తడుకో మంది నా సంతుల కోళ్ళ నచ్చి నిన్నది అవేది కాదే గుడిసో అని గొడ్డోరు నట్టోరు ఉన్నావా.
ఆ.
ఇక కాలిపోయిన గుడిసె లేచేస్తుందా?
లేచినారు బిడ్డ.
లేచి రాదా? ఇక వచ్చే దొంగ అన్న కాలం
ఆ వర్షాకాలం
ఆ.
వర్షకాలం
ఆ.
అవును, ఎక్కడ రానిస్తారు బిడ్డ?
ఎవరన్నా రానిస్తారా?
వాళ్ళు ఉండడానికే ఇబ్బంది అవుతుంది. నువ్వే చేపోకరు వాడు ఎండ వంటవి ఇంట్లో
ఏయ్.
నువ్వేడ వంటవే?
ఇక ఎవరు రానియరు అనుకోని ఇక ఆ పైసి పైసి చేసుకొని బేస్మెంట్ కట్టుకున్నానవ్వా.
ఆ. ఆ.
బేస్మెంట్ కట్టుకొని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీసులో పడి తిరిగి పెట్టా.
ఆ.
ఎందుకు బిడ్డు?
కోటరు కోటరు కోటరు
ఏం కోటరే? ఐబీ కోటరా, ఓసీ కోటరా, ఎంసీ డైటా, ఆ రాయల్ స్టాంగా? ఏం కోటరు బిడ్డ?
బాబా ఇగో గిట్టదా గిట్టదా ఇగో గిట్ట బుడ్డగా పలుకున్నట్టు పుట్టారు చూడు.
ఎక్కడికి పోయినా కానీ బాట లేని బల దిగుతలేదు.
ఇంత గప్పలు.
ఇప్పుడు అనంతరెడ్డి ఇస్తలేడా?
ఏ అనంతరెడ్డి కాదు, రేవంత్ రెడ్డి.
నా కట్టమే ఉంది నాకు పోయేదాకా.
ఆ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు.
ఇక ఇందిరా మీరు ఇస్తలేడా?
ఆ.
ఇక ఇచ్చే వరకు ఇక కోటార్స్ కావాలని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీసులో పడి తిరిగి పెట్టినావా?
ఆ. ఆ.
ఇక ఒక్క బాడుకావు నన్ను దేకిన లేడా?
ఎవరు తెస్తాడు బిడ్డ? మంచి మనుషులను ఎవడు కాలుతాడు, నేను ఎవడు కాలుతాడే? గుడ్డ పేగుందాని
ఇప్పుడు నీ పిర్రాని బొర్రాని వైభోగం వంద కేంద్రాలలో ఆడతాను.
ఆ.
గుడ్డ పేగులు దాని మాట పాటి ఉంటుందా?
ఆ.
ఎవడు వింటాడు బిడ్డ?
ఉండదా?
ఆ.
ఇక ఆఫీసులో పోయి సంతకం పెట్టమంటే వాడు పెట్టడా?
వాడు పెట్టడా?
ఆ.
వీళ్ళేమో సోపతికి రమ్మంటే వీళ్ళు రారా?
ఆ.
ఇట్లా బాగా పత్తాంచుకొని పొయ్యిలో ఉడుకుడుకు బూడితీసి మంది కొంపలు బాగా వస్తే
ఆ.
పోతే
వాళ్ళేమో నాలుగు కొంపలు కాల్తే వాళ్ళు నలుగురు నేను ఒక్కదాన్ని పోయి మండల ఆఫీసుల ధర్నా చేస్తే చేస్తే గవర్నమెంట్ కొట్టాల్సి ఇస్తుందా అని
కాల్తే పోయి చేస్తే చేస్తే
నాని.
మంది కొంపలు కాలబెడుతున్నా దొరసాని కాదు.
ఓహో, నీ సోపతికి నాలుగు ఇల్లు కాలబెడతాన్న బిడ్డ.
అవు దొరసాని
ఆ.
మరి గటు వాడకట్టే గటు వాడకట్టుకోగాయనకు భార్య లేదంటే నువ్వు పోతావే?
ఆ.
నీ కొడుకు లంజ కొడుకు చిన్నవని ఎవరి చేతులు పెడతావు ఈ సావుదలక?
నువ్వు పోతావే చిన్నవా?
పోతావే చిన్నవా?
పోతావే చిన్నవా?
ఈ సావుదలక
చిన్నబాబు అని వాడు ఎవరు పిలవాలి?
నీ చిన్నబాబు అగ్గిదాలుగా ఈ సావుదాలకు కాగో చిన్నబాబు ఉన్నాడు ఇక్కడనే అందరూ ఉన్నాడు.
ఏడి ఏడి
నువ్వు ఈయనే ఆగో.
అగో ఒక్క లేడా?
ఆ చంది వెంకటేశే
అగో ఆయనే.
అవి అసలు
అగో పడితే రిచ్చిన పట్టన్నానే ఆయననే పట్టినా, పడితే రిచ్చిన పట్టన్నానే పట్టిన ఆయనను.
ఎవరు? రిచ్. రిచ్ అంటే ఏంటిదే?
నీకు నీకు పెట్టలేదా?
ఆహా, అత్త.
లోటు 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 పెట్టలేదా?
అమ్మవారి చూడు ఆ తల్లి ఎవరుకున్నది కన్న తల్లి సుందరి దేవినైనా
పోతుకుర్రా అంటే ముదిరాజు పోతుకుర్రా.
ఇక భగవంతుని పూజల కొరకు పోతారా హరి చేరు హరి రామ రామ రామ.
ఏ
కల్లగుండ బండ దేవుడు ఆడవకున్నది, నెల్లగుండ గుండ చూసి దేవుడు ఆడవకున్నది. పచ్చని వృక్షాలు కట్టి పందిరేసినావయ్యా. వరగురుడు మెచ్చడాయ వరమోడి కడతలేడు, మరగురుడు మెచ్చి వరమోడి కడతలేడు, సాంబశివుడు మెచ్చి సంతానం ఇస్తలేడాయే. అయ్యా రామ రామ రే రామ రామ రే రామ రామయ్యో రామ.
రామ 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 రామయ్యో రామ. అద్వాన బడివి లోపల రామ రామయ్యో రామ. తల్లి వద్ద ఉన్నాడయ్యా రామ రామయ్యో రామ. ఆగో కన్న తల్లి సుందరదేవి మునగరాని గుండములల్లా మునుగుతున్నది, మొక్కరాని గుళ్ళల్లా దేవుడాను మొక్కుతున్నది, పట్టరాని తపస్సు పడుతుంది. కానీ ఏ దేవుడు రాడాయా తల్లి గర్భము లోపల. ఇద్దరు బిడ్డలుండగా కొడుకులు ఇత్తలేడు భగవంతుడేమో. ఇక నా జీవితము వ్యర్థము దేవుడా అని ఏ బాయిలన్న వాడు చచ్చిపోతా, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటా, ఏ గుండె కన్నా తలకాయ వలగొట్టుకుంటారా అని అధ్వానము వంటి లోపల రామో, అధ్వానము వంటి లోపల రామా, అధ్వాన పడి లోపల తల్లి సుందరమ్మ అడవిలో పోతా ఉంటారా? తండ్రి ఎంత ఉన్నది, పాడబట్ట గుళ్ళు ఉన్నాయి, పరమేశ్వరుడు గుళ్ళు ఉన్నాయి. గుల్లడి కన్ను రాకన్నలు చూసేరా. అందు కన్నడ ఇందు లేడన్న సందేహము వలదు. ఎందెందు వెతికినా అందంతకెవడు నమ్ముకున్నోనికి రాలేదు ఉండునాట నారాయణుడు. అదృష్టవంతుణ్ణి ఎవరు ఎడగొట్టలేరు, దురాదృష్టవంతుణ్ణి మనం తాగుపోతాను ఎంతమంది వద్దన్న వాడు వినబోడు. ఇక నా జీవితము వ్యర్థము దేవుడా అని అడవిలో వస్తంటే ఆడబడ్డ గుళ్ళు కళ్ళబడ్డాయి ఆ సుందరి దేవికి. ఆ గుడి వేటికైనా రామో రామ రామో రామో రామ రామ ఆ గుడి వేటికైనా రామో రామ రామ
రామ రామ రామ దేవజమాన బాబా.
ఆ గుడి వేటికై
రామ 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 దేవజమాన బాబా.
ఉండారు గుళ్ళు శుద్ధి చేసింది కన్నారు గుళ్ళు కలుపు చేసేది మైసాచేతులు వారబోసు పన్ను మైసాచి పక్క వారబోసనా నా ముప్పై మూడు కోట్ల దేవుళ్ళ పూజలు మాయమ్మో పూజలు చేసుకుంటా పోతున్నదో అమ్మా. వరగురుడు మెచ్చడాయ వరమోడు కడతలేడు, పలగురుడు మెచ్చి బలమోడు కడతలేడు, ఆ సాంబశివుడు మెచ్చి సంతానం ఇస్తలేడు. ఇక నా జీవితం వ్యర్థమాని వచ్చేత లోపల పాడబడ్డ గుళ్ళ కాడికి ఏరుకున్నది.
గుడికాడికి వచ్చే వరకు మిట్టలాది కసుపు మిక్కల వంటున్నది, కాకులాది కసుపు కళ్ళ వంటున్నది. కన్న తల్లి కట్టుకున్నది పదివేల పట్టు చీరాలు చూడలేదు. గుళ్ళ ఉన్న కసుపు తీసింది మొత్తం బయటెత్తి పారబోసి, సుందార గులను శుద్ధి చేసి, గంధార గులను గాలింపు చేసి, ఒక్క అడుగులో ఎన్నో గుణాలు ఉంటాయి అనుకోని ఒక ఇద్దరు రూములు శుద్ధి చేసి, తమలపాకు వరిసింది, అగ్ని మీద పోక పెట్టింది, పోక వేసి శుద్ధి పెట్టింది, కాశ మూసినాకనే శిరసు కిందికి పెట్టి శ్రీపాదములు మీదికి పెట్టి, అరోహరా శంకర ఎక్కడున్నావు దేవుడా, గరుడ కంట గౌరీ మనోహర నీలకంఠ నిత్యానంద మునిసర మహమ్మదర గేశ్వర మహమ్మదర గంగాధర పక్కన పార్వతి కొప్పున గంగదేవి జడలంటూ గంగదేవి ఎక్కడున్నావు దేవుడా, వస్తరామిరి ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కరొచ్చి నా గర్భాన ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఆ బిడ్డల తోడ కొడుకు కావన్నారు దేవుడా. ఓ తల్లి పార్వతమ్మ నీకు వరాలు పుట్టిండ్రు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకేమో వినాయకుడు, చిన్న కొడుకేమో కుమారస్వామి ఉండంగా ఇద్దరు కొడుకులు ఉండంగానే బిడ్డ కొరకు బాధపడ్డవు పార్వతి. అలనాటి కాలంలో పార్వతమ్మ ఏమన్నది, నాదా లోకాల శంకర ఎంతో మందికి సంతానం ఇత్తన్నావు నాదా, అన్న ఉన్నోళ్లకు పిలగల్లనియ్యవయ్యా, పిలగల్లు ఉన్నోళ్ళకేమో అన్నమయ్యాడు దేవుడు. చెట్టు కింద బతికే భిక్షగానికి చూడుండ్రి, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, డజన్ల కొద్ది పిలగల్లనిస్తాడు భిక్షగానికి. నాదా నాకు అడగనూరు మంది ఆడోళ్ళు కావాలి, కోటి వేల మంది కొడుకులు కోరుకున్నవే ఓ పార్వతమ్మ. శంకర్లు కిలకిల కిల నవ్విండు బామా పార్వతమ్మను అంతమంది పిలగళ్ళను అడుగుతున్నావు పార్వతి, మరి ఎంతమంది పిలగళ్ళని కిత్తగాని వాళ్ళందరినీ ఏం పెట్టి సాస్తావు? ప్రపంచంలో ఒక్కరు ఇద్దరు ముగ్గురు నలుగురిని కంటేనే ఇక చాలా కష్టం చదివియడానికి పైసలు చాలయి. అడగనూరు మంది ఆడోళ్ళంటున్నవే, కోటి వేల మంది కొడుకులు అంటున్నావు పార్వతి, ఇంతమంది పిలగళ్ళ ఇంతగాని వాళ్ళని ఏం పెట్టి పోషించుతావంటే అమ్మవారు పార్వతమ్మ ఏమన్నది, నాదా కన్నదానికి తెలవద కార్పు గుర్తు, గొడ్డుదానికి ఎవరిక బిడ్డల అంగీతం అంటారు. నాదా నాకు అడగనూరు మంది ఆడళ్ళ కోటి వేల మంది కొడుకుల గిట్ల నాకిస్తే భూలోక నగరం లోపల వడ్లు పట్టే జల్లెడకు ఎన్ని రంధ్రాలు ఉంటాయో నా కుశములంటే నా సనుగోరికి అన్ని రంధ్రాలు వేసుకొని నేను దార దారకొక్క పిల్లలు దాస్తానన్నవే ఓ పార్వతమ్మ. శంకర్లకు గుండెలకు బెల్లవారే కార్యాలు చల్లవారే. అరే దళితవుడల్ల మగ దూర కొడుకులు కావాలన్నబట్టే బిడ్డలు కావాలన్నబట్టే రానున్న కాలం లోపల కాటంలో పుట్టేటి కర్రకోశమ్మ తప్పించి తిరిగడపల లేదు, నేనేమి చెయ్యాలి అన్నాడు దేవుడు. ఇవ్వను అని అనలేక ముదముతోడు మూడు వస్తువులు కోరిండు. చీడలేని పత్తిరి, పురుగు ముట్టని పువ్వులు, కప్ప ముట్టని కౌతం అంటే నేను కోరుకుంటే దేవుడు ఓ బాబా పార్వతమ్మ ఈ మూడు వస్తువులు ఎత్తే ముందుగా పూజ చేసిన తర్వాత పిల్లగల్ల ఇస్తారంటే భర్తతోని బంటు బంజారు కట్టుకున్న పార్వతమ్మ గంప సంకర పెట్టి బిందెలు ఎత్తిన పెట్టుకుని నాలెక్కని అడవి కచ్చిన పార్వతి. అగో నీ భర్త శంకరుడు ఈ బాధ చూడలేక ఏమనుకున్నాడు? అరే నా భార్య ఎంతైనా నాకు భార్య కాదా, నాకు బాధ అనిపించదా? నా అర్ధభాగంలో దాచుకున్న పార్వతమ్మ అడవిలో ఏడుస్తున్నది అని భూలోక నగరము లోపల చూసే వరకు భూలోక నగరము లోపల అగో గిరి పర్వతం గిట్టుబాటు కాదా అని రంగుల దొరకొండలు కట్టిండు యాదవ రాజులు.
ఏయ్.